ఆక్రమణలకు పాల్పడుతున్న వారిపై చర్యలు చేపట్టాలని నాగారం మున్సిపాలిటీ కమిషనర్కు వినతి పత్రం అందజేసిన నాగారం ప్రజలు. SV నగర్ ప్రధాన రహదారిపై రాయల్ ఓక్ ఫర్నిచర్ షాప్ పక్కన నిర్మాణం జరుగుతున్న భారీ షెడ్ నిర్మాణానికి అడ్డుగా ఉందని, అక్కడ ఎన్నో సంవత్సరాల నుండి ప్రయాణికులకు సేవలందిస్తున్న ఫుట్పాత్ పై ఉన్న బస్ స్టాప్ను ఎన్నికల కోడ్ ఉన్న సమయంలో ఎలాంటి అనుమతులు లేకుండా రాత్రికి రాత్రే మాయం చేశారు. దాని పక్కనే నాగారం మున్సిపాలిటీ వారు స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా సుమారు ఆరు లక్షల రూపాయలతో నిర్మించిన సులభ్ కాంప్లెక్స్ ను కూడా ఈ రోజో రేపో రాత్రికి రాత్రే మాయం అయినా దిక్కు లేదని అన్నారు. ఈ వ్యవహారంలో తెర వెనుక అధికారుల అండదండలు ఉన్నాయా అని ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రజా అవసరాలకు భంగం కలిగిస్తున్న ఈ వ్యవహారంలో సదరు అక్రమాలపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని ఎడల భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడతామని స్థానిక తొమ్మిదవ వార్డు కౌన్సిలర్ కొమిరెల్లి అనిత సుధాకర్ రెడ్డి హెచ్చరించారు.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యం కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number eight one two one six seven eight two three four nine seven double zero nine seven double one double zero.